హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనము, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదువు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం ఘనపరచబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు ఎవరైతే దూషించబడిన పరిస్థితులు ఉన్నారో, నిందించబడిన పరిస్థితులు ఉన్నారో, అవమానించబడిన పరిస్థితులు ఉన్నారో, దేవుడు ఈరోజు ఈ వాగ్దానంతో మీతోనే మాట్లాడుతున్నాడు. ఆ పరిస్థితిలో నుండి దేవుడు మిమ్మల్ని ఈరోజు ఘనపరచబోతున్నాడు. మనం ఆల్రెడీ ఘనపరిచిన వారిలాగా మారిపోయాం. ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు మనం విశ్వసించున్నామో, మన కొరకు ఆయన మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నామో, యేసుక్రీస్తు ఎలాగైతే ఘనపరచబడ్డాడో అటువంటి శక్తిని, అటువంటి సామర్థ్యాన్ని మనం పొందుకుని ఉన్నాము. ఎప్పుడైతే ఈ పరిస్థితులు వచ్చినప్పుడు నేను యేసుక్రీస్తు ద్వారా ఘనపరచబడ్డాను, యేసుక్రీస్తు ద్వారా విజయం పొందాను, యేసుక్రీస్తు ద్వారా సమస్త విషయాలు నేను బయటకు వచ్చిన విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేసి ఆ పరిస్థితులు నువ్వు దేని వైపు చూస్తావో, యేసుక్రీస్తుగా ఎటువంటి అయితే ఘనత కలిగిందో అటువంటి ఘనతను ఈరోజు మనము చూస్తాము. ఆ విశ్వాస ప్రార్థనలో దేవుడు ఇచ్చిన వాగ్దానం బట్టి విశ్వాసం ఏదైతే ప్రార్థిస్తావో ప్రార్థించే సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానం తన ప్రియకుమారుని ద్వారా వారసులుగా మనల్ని చేసినాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ఎవరైతే ప్రార్థిస్తున్నారో, ప్రార్థించిన ప్రతి ఒక్కరు మీకు ఏదైతే జాబ్లో ఒకవేళ ఏదైనా ప్రమోషన్స్ రావాల్సింది ఆగిపోయిందా, రెట్టింపు రెండింతలుగా నువ్వు కోరుకున్న దానికన్నా అధికమైన పొజిషన్ దేవుడు ఈరోజు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో తండ్రి, ఎవరైతే నిందించబడ్డారో, దూషించబడ్డారో, అవమానించబడ్డారో తండ్రి, వారందరూ తండ్రి ఇదిగో తండ్రి నీ నామంలో తండ్రి ప్రార్థన చేయగా ఏదైనా ఇస్తానో తండ్రి, అడుగుడు మీకు ఇవ్వనున్నా తండ్రి, అడుగుచున్నాము తండ్రి. ప్రతి ఒక్కరు తండ్రి ఘనపరచబడను గాకని ప్రవచిస్తుందండి, స్థిరపరచబడను గాకని ప్రవచిస్తుందండి. ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ఘనపరిచి స్థిరపరిచిన అనుభవాన్ని ఉంచినారు తండ్రి. ఆ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుందండి. దానిలో తండ్రి ప్రతి ఒక్కరు నడుచును గాకని ప్రవచిస్తుందండి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.